ఇంత పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టిన కార్యకర్తలందరికీ కూడా, ఆర్గనైజ్ చేసిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా చేతులెత్తి మొక్కుతున్న గట్టిగా చప్పట్లు కొట్టండి. పెద్ద ఎత్తున వచ్చారు మహిళలు. ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించిన మీ ఘనపూర్ ముద్దుబిడ్డ, మా తమ్ముడు, ఉద్యమకారుడు డాక్టర్ రాజయ్య గారికి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. ఈ కార్యక్రమానికి ఘన్పూర్ వాస్తవ్యుడు పల్లా రాజేశ్వర రెడ్డి గారు గట్టిగా చప్పట్లు కొట్టుండే. ఏమనంటే నా ఘన్పూరు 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 ఘన్పూర్ అంటాడు. మరి పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారి గురించి మీకు తెలుసు. ఆయనే ఘన్పూర్ నియోజకవర్గమే దత్తత తీసుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. నా దగ్గర మిషన్లు ఇవ్వమంటే నాకు ఇయ్యలే. రంగాలపల్లికి ఇచ్చిండు, లింగాల ఘన్పూర్కి ఇచ్చిండు. ఇక ఇప్పుడు అంటాడు ఘన్పూర్ మొత్తం ఇస్తా అంటాడు. డబ్బులన్నీ కూడా ఆయన ఎమ్మెల్సీ రెండేళ్ల దాకా ఉంటాడు. ఉంటారా? మీ సీఎం కంటే ఎక్కువ పలుకుబడి ఆయనకే ఉన్నది. రేపు ఎమ్మెల్సీలా మీ కళ్యాణ లక్ష్మి మీద సంతకం పెట్టవచ్చు, సీఎం రిలీఫ్ మీద సంతకం పెట్టవచ్చు. మీ వార్డులో ఏ కష్టం వచ్చినా ఎమ్మెల్సీ ఫండ్స్ ఉంటే ఆయన మిషన్లు కూడా ఇస్తారని మీకు మాట ఇచ్చాడు. ఘన్పూర్ ఇన్ఛార్జిగా ఉన్నాడు. గట్టిగా పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి చప్పట్లు కొట్టి అభినందించాలి. వేదిక మీద పట్టణ అధ్యక్షుడు కానీ ముఖ్య నాయకులు చాలా మంది ఉన్నారు. సంపత్ కానీ, వాసు కానీ, గాంధీనాయక్ కానీ, ఇంకా చాలా మంది జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు అందరూ కూడా ఉన్నారు. నేను అందరికీ ఎక్స్ మార్కెట్ చైర్మన్ అందరికి కూడా, కిందున్న నాయకులకు, పత్రికా మీడియా మిత్రులకు కూడా కొంత వాస్తవాలు రాయండి నాయన. రాస్తారు కదా, సీఎం నుంచి పట్టాలి, తోడుకుంటే రాస్తారు కొంతమంది. ఎంత ఘోర బుద్ధి అవుతుంది ఆయన. ఏం చేసిండయ్యా, ఏం చేసిండు చెప్పు. ఏది అధికారం వస్తే అలా రైలు ఉంటాడు, ఉంటాడా ఉంటాడా అంటే ఇక మళ్ళీ అంటాడు. దయచేసి మనం అందరం కూడా ఆలోచించాలి. తెలుగుదేశంలో మంత్రి పదవి దొబ్బిండు, పదేళ్ళు ఏలిండు, మళ్ళా దిగిపోతాడు, ఎల్లకొచ్చిండు టీఆర్ఎస్. టీఆర్ఎస్ నుంచి మా గవర్నమెంట్ బాగుంటుంది, మళ్ళీ ఎల్లకొచ్చిండు. సిగ్గున్నదా? ఉపన్యాసిస్తాడు చూద్దాం. నేను ఒక్కటే అంటున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా మీరు చెయ్యి గుర్తు కోటేయమని అనుమానం అంటాడా? అంటాడా? ప్రెస్ మీడియా వాళ్ళు కూడా రాసుకోవాలి. దమ్ముంటే అనుమానం అది అన్నాడు, అది ద్రోహం కాదా?
నువ్వు ఆ పార్టీలో ఉండి కూడా పార్టీ పేరు చెప్పుకునే అర్హత కూడా లేదు, సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నావు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, అసుంటి పాపాత్మునికి ఘన్పూర్ బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. చెప్తారా లేదా? గట్టిగా చప్పట్లు కొడతారు మా అక్క చెల్లెలు. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ ఏ ఏ ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఓటేయాలి ఒక్కసారి విశ్లేషణ చేసుకోండి. ఇంతమంది చెప్పారు, నాలుగు వందల ఇరవై హామీలు మా పొట్టోడు రేవంత్ రెడ్డి ఇచ్చాడు హామీలు. ఏ దంచి పారేసింది నాలుగు వందల ఇరవై ఎలక్షన్ల తెల్లారే పది రోజులల్లా ఆరు గ్యారెంటీలు ఇస్తాను. పది రోజులల్లా పెళ్లిళ్ళు చేసుకోకుండా, ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకోకుండా పది రోజులు ఆగుంది, ఎలక్షన్ అయిపోయినాక చేసుకోండి. కళ్యాణ లక్ష్మితో పడ్డదా? వచ్చిందా? వచ్చిందా అమ్మా? ఇంత ఇంత మోసం చేసిన రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ కోటేద్దాము. రెండేళ్ళు అయిపోయినాయి, ఇంకా రెండేళ్లే ఉండేది. తులం బంగారం రాలే. మా పెద్ద మనుషులు పాపం కేసీఆర్ గారు ఎంత హృదయం ఉన్న మనిషి, ముప్పై రూపాయలున్న దాన్ని ఒక్కటేసారి రెండు వేలు ఎత్తే అన్నాడు, నేనే పెన్షన్లు ఇచ్చే మంత్రిని ఉంటుంది. ఏ దయాకర్ ఎంత చేద్దాం పెన్షన్ అంటే నేను అన్నా ఓ ఐదు వందలు చేస్తాను వచ్చని నా మనసులో అనుకున్నాను. నేను ఏ ఎంత చేద్దామని నన్ను అడిగిండు. ఒకటేసారి ఐదు వందలు చేస్తాడా చేయడా అని నేను అనుకున్నా. ఎంత చేద్దాం దయాకర్ అంటే సార్ మీరే చెప్పండి సార్ అన్న. సార్ అన్నాడు రెండు వేల వరకు నేను ఏం సార్ రెండు వేలు అంటారు, ఒకటేసారి రెండు వందలు రెండు వేలు ఎట్లా చేస్తాం సార్ అని నేను అన్నా. డబ్బులు ఎక్కడి సార్? ఏ లేదా ముసలోళ్ళం రెండు వేలు ఇస్తేనే మనవడు మనవరాలు వస్తుంది, కోడలు చా తాగుతావా కాఫీ తాగుతావా అని అత్త బాగున్నావా అని పలకరిస్తుంది. రెండు వేలు ఇవ్వాలని పట్టుదల రెండు వేలు ముసలోళ్ళు ఇస్తే పొట్టోడు ఏం చేసి నాలుగు వేల వరకు గుద్దు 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 అన్నారు. గుద్దిందా? ఇప్పుడు తెలిసొచ్చింది వాస్తవం కాదా నేను చెప్పేది. రెండేళ్ళు అయిపోయినాయి, ఎంత మోసం చేశాడు, ఒక్కొక్క మోసం. ఆ మహిళలకు రెండు వేల ఐదు వందలు అంటే గుద్దు గుద్దు కూలీలకు పెట్టు వెయ్యి రూపాయలు అన్నాడు, మొగలు గుద్దు గుద్దు గుద్దు, స్క్రూటీలు అన్నాడు, ఎన్నాడు ఒక్కటి చేసిండే. బస్సు ఫ్రీ చేసిండు, మొగలకు డబ్బులు చేసిండు. భార్య భర్తలు వేరుంటారా? వేరుంటారా? భార్య భర్తలు అంటే ఒకటే కదా. ఆడోళ్ళకు ఫ్రీ చేసిండు, మొగలకు డబ్బులు చేసిండు. అంతమంది అంటే ఎక్కువ వస్తారు ఇప్పుడు ఆదాయం. మొగలు ఎక్కువ తిరుగుతారా, ఆడోళ్ళు ఎక్కువ తిరుగుతారా?
దయచేసి ఇది మోసమే, అంతా దగాక. ఇప్పుడు ఎప్పుడైనా గట్టిగా మాట్లాడితే ఇప్పుడు కేటీఆర్ గారి మీద కేసు పెడతారు. మా కేసు అది నిల్వదనుకో, హరీష్ రావు మీద కేసు పెడతారట, అందరి మీద ఇబ్బంది పెడతారు. మేము ఎదుర్కొంటాం. నేను ఒకటే చెప్తున్నా, ఘన్పూర్ కాన్స్టిట్యున్సీల కార్యకర్తలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ధైర్యంగా ఉండండి. పల్లా రాజేశ్వర రెడ్డి గారు మీకున్నాడు, పోచంపల్లి ఉన్నాడు. ఏ కష్టం వచ్చినా ఏ రాత్రి వచ్చినా నేను బాగుతాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎవరు చేసిండండి ఘన్పూర్కు? పాపం రాజయ్య గారు వచ్చి పొద్దుగా లేచి నా దగ్గర కూర్చునేది, కేసీఆర్ దగ్గర కూర్చునేది, కేటీఆర్ దగ్గర కూర్చునేది. మా ఘన్పూర్కి ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి. డిగ్రీ కాలేజ్ ఇచ్చినాం, మున్సిపాలిటీ చేసినాం, వంద పడకల హాస్పిటల్ చేసినాం. ఘన్పూర్ ఏందయ్యా ఇట్లా జఫరగడ్డ పోయేది. మేము పోయినప్పుడు ఏం చేసేది? ఆ రైల్వే ట్రాక్ దగ్గర అర్ధ గంట సేపు కూర్చునేది, అంతేనా? ఎంతసేపు కూర్చునేది? కారు అర్ధ గంటగా ఆపేది. ఇప్పుడు రైలు ఊపుతాను పిచ్చి పిచ్చేది. ఎవరు చేయబట్టది? కేసీఆర్ గారు. గట్టిగా చప్పట్లు కొట్టారా రాజయ్య గారు, కేసీఆర్ గారు? మళ్ళీ ఇప్పుడు పాలకుర్తి పోవాలంటే ఆ రైల్వే గేట్ దగ్గర ఆగేది. ఇప్పుడు ఎక్కడికి పోతారు? కింద నుంచి రైలు ఊపుతాను. ఎవరు చేయబట్టాలి? రాజయ్య గారు, కేసీఆర్ గారు చెప్పి గట్టిగా చప్పట్లు కొట్టారు. నువ్వు ఏసి ఏం చేసిందా? ఇవాళ డబల్ రోడ్, జఫర్గడ్డకు డబల్ రోడ్, ఉప్పు కలుపు డబల్ రోడ్, పాలకుర్తికి డబల్ రోడ్, సీసీ రోడ్లు గనుపుల గల్లీ గల్లీ చేసింది ఎవరే? ఈ ఎందుకు వేయాలి కడియం శ్రీహరికి కాంగ్రెస్ పార్టీకి? ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. కడియం శ్రీహరి మోసగాడు, కాంగ్రెస్ పార్టీ మోసం పార్టీ. పొట్టోడు రేవంత్ రెడ్డి ఇంకా ఊళ్ళో తుపాకీ వెంకట్రావు ఉంటాడు చూసినావు, సేమ్ అదే టైప్ రేవంత్ రెడ్డి. ఇసుంటలో కొట్టేద్దాము. కేసీఆర్ గారు ఎప్పుడైనా ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందా ఏదన్నా? ఒక్కటి హామీ ఇయ్యలే. పెన్షన్లు పెంచుతానని హామీ ఇయ్యలే, రైతు బంధు రైతులకు ఇస్తానని మాట ఇయ్యలే, రైతుకు పెట్టుబడి ఇస్తానని మాట ఇయ్యలే, కళ్యాణ లక్ష్మి ఇస్తానని మాట ఇయ్యలే. ఏది మాట ఇయ్యకున్నా ప్రజలకు ఏది అవసరమో అది గుండెల్లో పెట్టుకొని చేసిన మహానుభావుడు కేసీఆర్ గారు. ఎవరైనా రైతుకు పెట్టుబడి ఇచ్చింది? మీరందరూ కూడా విశ్లేషణ చేసుకోవాలి. రైతుకు పెట్టుబడి ఇచ్చిన మహానుభావుడు దేశంలో ఏకైక నాయకుడు కేసీఆర్ గారు, అది గుర్తుపెట్టుకోండి.
వీడు రైతు బంధు మూడు సార్లు ఎక్కొట్టిండు, ఎక్కొట్టిండా? మన సంక్రాంతికి ఇస్తాడు సూచన టప్ప టప్ప పడయా, సంక్రాంతి అయిపోయింది. ఆని మోసం. బోనస్ అన్నాడు, అది రెండు సార్లు ఎక్కొట్టిండు. ఇక బోనస్ అయితే దొడ్డోళ్ళకిత్తా, కందులకిత్తా, మక్కలకిత్తా, పెసర్లకిత్తా అన్నాడు. ఆఖరి సన్నవడ్లు అన్నాడు, అది రెండు సార్లు ఎక్కొచ్చిండు. కేసీఆర్ ఉన్నప్పుడు టకా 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 రైతు బంధు పడేది. ఇవన్నీ వాస్తవాలు. ఎలక్షన్ల కోసమే రేవంత్ రెడ్డి గారు నాటకం ఆడతాడు. ఇప్పుడు మహిళల కోసం ఒకటి నాటకం ఆడిండు, చీరలు. ఏమన్నా ఎప్పుడన్నా బతుకమ్మకో దానికో దీనికో మనం చీరలు ఇచ్చేది, అందరికి ఇస్తాం చీరలు, ప్రతి ఒక్కరికి ఇచ్చేది. ఉంటే ఆ ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి చీరలు ఇచ్చేది. ఈ చీరల మీద కూడా ఎంత మోసం చేస్తాడు ఎరికేనా? ఈ చీరలు అందరికి ఇస్తలేడు, ఆ గ్రూపులు ఉన్న వాళ్ళకే ఇస్తాను అంతేనా నేను చెప్పేది? గ్రూపుల వాళ్ళకే ఇస్తాను. ఆ గ్రూపులో ఇచ్చేటి కూడా అప్పే. ఒక్కొక్క చీరకు పన్నెండు వందల రూపాయలు అప్పు. ఇది నేను ఛాలెంజ్ చేసిన, ఎవడైనా చీరిచ్చేటప్పుడు పేరు రాసుకొని సంతకం పెట్టుకోవాలి. ఇప్పుడు చీరిచ్చేటప్పుడు ఏం చేస్తాడు? ఇది అంటాడా, ఫోటో అంటాడా, ఐడి కార్డు అంటాడా? అంటే ఏంటంటే బ్యాంకు పోతే ఏం చేస్తావు? ఇవన్నీ పెట్టుకుంటావా లేదా? ఇది నీ పేరు మీద పన్నెండు వందల రూపాయలు అప్పు. ఓ నెల రోజుల తర్వాత నోటీస్ వస్తుంది బిడ్డ, పన్నెండు వందలు కట్టు. ఆ చీర ఖరీదు మూడు వందలే. మూడు వందలు రేవంత్ రెడ్డికి లంచమట, మూడు వందలు ఆఫీసర్లకు లంచమట. ఇదంతా బోకస్, మన ఓట్ల కోసమే చీరలు. దయచేసి మోసం చేసే ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దు. నేను ఘన్పూర్ కార్యకర్తలందరూ రిక్వెస్ట్ చేస్తున్నా. కడియం శ్రీహరి అంటాడు, ఎంత మోసకారండి. ఘన్పూర్ రిజర్వాయర్ కట్టింది ఎవరు? ఈడ నీళ్లు తెచ్చింది ఎవరు? మీకు ఒకటే చెప్తున్నా, చేతులెత్తి మొక్కుతున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా, కేసీఆర్ దయ వల్లనే ఘన్పూర్కు నీళ్లు వచ్చినాయని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ మోసగారి కడియం శ్రీ గారు, కడియం శ్రీ చరిత్ర ఇప్పుడు చెప్పలేను. మా రాజన్న అంటాడు, నీ మున్సిపాలిటీ ఎన్నికలలో మీటింగ్ పెట్టి అప్పుడు నీ చరిత్ర అంతా చెప్తా బిడ్డ, నీ చరిత్ర, నీ పుట్టు పూర్వతాలు చెప్తా, మొత్తం నా దగ్గర ఉన్నది. తొందరపడికి ఇప్పుడే చెప్పా. ఇప్పుడు చాలా మంది చెప్పిండు, పల్లన్న చెప్పిండు, సీనన్న చెప్పిండు, రాజయ్య గారు చెప్పిండు, నేను ఎలక్షన్ అప్పుడు చెప్తా. ప్రెస్ వాళ్ళు కూడా దయచేసి చెప్పినాలే మీరు అసలు మూర్ఖులకు సపోర్ట్ చేయకుండా.
అసలు పాపాత్ములు చేయకు. నేను ఏడు సార్లు గెలిచిన, నన్ను మొన్న అంటాడు, ఏ దయాకర్ రావు ఓడిపోయినాడు. బిడ్డ నువ్వు ఎన్నిసార్లు ఓడిపోయినావు బిడ్డ, నువ్వు ఓడిపోయింది ఒక్కసారి. ఏదో ఏడు సార్లు గెలిచే వరకే జనం కూడా కొత్త వస్తే ఉన్నది చెప్తారని ఆశతో వేసి ఇప్పుడు తిట్టుకుంటారు. తిట్టుకుంటారు లేరా? మీ చుట్టాలే ఉంటారు అంత పాలకుర్తి సైడ్. మొత్తం సర్పంచ్లన్నీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ సర్పంచ్ గెలిచి. నేను ఒకటే మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఘన్పూర్ టౌన్ డెవలప్మెంట్ చేశాం, కేసీఆర్ గారు పనులు చేశాడు, డాక్టర్ రాజయ్య గారు పనిచేశారు. రేపు ఏ కష్టం వచ్చినా పల్లా రాజశేఖర గారు ఉన్నారు, పోచంపల్లి గారు ఉన్నారు, మీ వెనుక ధైర్యంగా ఉండడం కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను కార్యకర్తలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు కష్టపడ్డ కార్యకర్తలందరి పేర్లు రాసుకుంటాం సీనన్న, మళ్ళా తర్వాత అందరూ ఊరుకొస్తారు, ఏ వాడి పెత్తనం చెప్తాడు వచ్చినోడు. ఇప్పుడు కష్టకాలంలో మన ఎంబడి ఎవడున్నాడో అసలైన కార్యకర్త వాళ్ళే అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.